శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని పలు సచివాలయాల్లో మున్సిపల్ చట్టాలను సవరించాలని మండల సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ చట్టాలను సవరించి పేద, మధ్యతరగతి ప్రజలపై భారాలు మోపడం వల్ల ఆస్తి పన్ను భారాలు మోసే పరిస్థితుల్లో జనం లేరని, పెంచిన భారాలు అమలైతే ఇల్లు అమ్ముకుని పన్నులు కట్టాల్సిందేనని విమర్శించారు. అలాగే నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది ఈ మూడు జీవోలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కరోనా నేపథ్యంలో ప్రజలు అల్లాడుతుంటే అదనపు భారాలు మోపడం విడ్డూరంగా ఉందని, ఆస్తి విలువ ఆధారంగా ఆస్తి పన్ను విధించే విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తీవ్రంగా చేస్తామని హెచ్చరించారు.
రద్దు చేయాలి మంచినీటి పన్ను, రద్దు చేయాలి డ్రైనేజ్ పన్ను, రద్దు చేయాలి చెత్త పన్ను, రద్దు చేయాలి విలువ ఆధారిత ఆస్తి పన్ను, రద్దు చేయాలి ఆస్తి పన్ను, రద్దు చేయాలి ఆస్తి పన్ను, రద్దు చేయాలి ఆస్తి పన్ను, రద్దు చేయాలి. కారణం సూచన చూపించి కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన అప్రజాస్వామికంగా కార్పొరేటర్లకి ప్రజాప్రతినిధులు ఎవరు ఎంపిక లేరు, అధికారులే ఇన్ఛార్జీలు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో రద్దు చేయాలి ఆస్తి పన్ను. ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నీటి పన్ను, చెత్త పన్ను, డ్రైనేజీ పన్ను, అదేవిధంగా విలువ ఆధారిత ఆస్తి పన్ను రద్దు చేయాలని మేము ఐదవ సచివాలయం వద్ద ఆందోళన నిర్వహించాం. కార్యదర్శి గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కరోనా కష్టకాలంలో ప్రజలకి రాయితీలు ఇచ్చి ఆదుకోవాల్సిన ఈ ప్రభుత్వాలు పక్కన పెట్టి ప్రజలపై భారాలు వేసే దుర్మార్గమైన నల్ల చట్టాలను తీసుకొని వచ్చింది. రైతుల్ని ఇబ్బంది పెట్టి రైతు చట్టాలు ఒక పక్క తీసుకొని వచ్చింది. రైతులు గత నెల రోజులు పైబడి ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో ఆందోళన నిర్వహిస్తా ఉన్న కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ చట్టం ఒకటి తీసుకొని వచ్చింది. దీని దీనివల్ల ఇక్కడ రైతులు మోటార్లకు మీటర్లు పెడతారు. దానివల్ల సమీప భవిష్యత్తులో ఉచిత విద్యుత్తుని ఎగ్గొట్టే అవకాశం ఉంది. దాంతోపాటు మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, పట్టణాల్లో నివసించే ప్రజలపైన భారాలు మోపే చట్టాలు తీసుకొచ్చింది. ఈ చట్టాల వల్ల ప్రజలపై అధిక భారాలు మోపడం జరుగుతుంది. ఇంటి ఇంటి అద్దెలు పెరిగి ఇళ్లలో బాడుగుండే అద్దెదారులు బా అద్దెలు పెరిగిపోతాయి. ఇంటి యజమానుల పన్నులు విపరీతంగా పెరిగిపోతాయి.
ఉదాహరణకి ఒక ప్రాంతంలో మార్కెట్ వాల్యూ లక్ష రూపాయల అంకణం ఉంటే మామూలుగా దానికి ఒక ఇరవై అంకణాలు ఇరవై అంకణాల సైట్ ఉంటుంది ఎవరికైనా సరే. దానికి దాని వాల్యుయేషన్ వేస్తారు. దాంట్లో కట్టిన ఇంటికి వాల్యుయేషన్ వేసి అన్ని కలిపి పన్నుల రూపంలో వసూలు చేస్తారు. ప్రతి సంవత్సరం ఈ పన్నుల బదులు పెరుగుతూ పోతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం విలువ పెంచుకుంటా పోతూ ఉంటుంది, పన్నులు పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల సామాన్య ప్రజలతో పాటు అధికారులు కూడా విపరీతంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ప్రభుత్వమే సంక్షేమం సంక్షేమంలో భాగంగా చెత్త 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 ఉచితంగా తీయాలా, డ్రైనేజ్ ఉచితంగా తీయాలా, మంచినీరు ఉచితంగా సప్లై చేయాలి. కానీ ప్రజల వ్యాపార దృక్పథంతో పంచాయతీల్ని, మున్సిపాలిటీల్ని, కార్పొరేషన్ని వ్యాపార సంస్థలుగా మార్చే ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.